పాన్ ఇండియా రేంజ్లో రూపొందుతున్న Kannappa సినిమాకు సంబంధించి ప్రతిరోజు కొత్తగా ఏదో ఒక వార్త వెలుగులోకి వస్తూనే ఉంది. డైనమిక్ స్టార్ vishnu manchu నటిస్తూ నిర్మిస్తున్న ఈ భారీ చిత్రానికి Prabhas, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ వంటి భారీ తారాగణం కలవడం సినిమాపై మరింత ఆసక్తిని పెంచుతోంది. ముఖ్యంగా Prabhas పాత్ర ఈ సినిమాకే కాదు, బిజినెస్కే పెద్ద బలంగా మారిందని అందరూ అంగీకరిస్తున్నారు. తాజాగా విష్ణు ఒక ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ఇప్పుడు సినీ వర్గాల్లో హాట్ టాపిక్ అయ్యాయి. ముఖ్యంగా Prabhas పారితోషికం అంశం చర్చనీయాంశంగా మారింది. అరగంట నిడివి ఉన్న ప్రత్యేక పాత్రను చేయడానికి Prabhas ఎన్ని కోట్లు తీసుకున్నాడన్నదే అందరికీ డౌట్. కానీ ఆయన ఒక్క రూపాయి కూడా తీసుకోలేదన్న సంగతి బయటపడడంతో అందరూ షాక్ అయ్యారు. అంతటి స్టార్ కూడా డబ్బుల గురించి పట్టించుకోకుండా నటించడం ఇప్పుడు సోషల్ మీడియాలో హైలైట్ అయింది. ఇక్కడే విష్ణు చెప్పిన ఆసక్తికర విషయం Viral అయింది. ప్రభాస్కు రెమ్యునరేషన్ ఇవ్వాలనుకున్న విష్ణు ఎన్నిసార్లు అడిగినా లైట్ అన్నట్లు Prabhas దాన్ని తేలికగా తీసేసేవాడట. చివరికి ఈ విషయంలో మోహన్ బాబు జోక్యం చేసుకోవాల్సి వచ్చిందట. మోహన్ బాబు Prabhas వద్దకు వెళ్లి రెమ్యునరేషన్ విషయం ప్రస్తావించగానే ఇంకోసారి ఈ మాట ఎత్తితే విష్ణును చంపేస్తానని చెప్పండి అంటూ నవ్వుతూ సీరియస్గా సమాధానమిచ్చాడట Prabhas. ఈ మాటలు వింటేనే వారి బాండింగ్ ఎలా ఉందో అర్థమవుతోంది. అంతేకాదు, మోహన్ లాల్ కూడా ఈ సినిమాకి డబ్బులు తీసుకోలేదట. రెమ్యునరేషన్ సంగతి నాతోనే మాట్లాడు అని మేనేజర్ అవసరం లేదన్నట్లు చెప్పారు. పైగా రెమ్యునరేషన్ విషయాన్ని ప్రస్తావించగానే ఇంత పెద్దవాడివైపోయావా నన్ను డబ్బులు అడగడానికి అంటూ ఆయన కాస్త ప్రేమతోనే తిరగబడ్డారట. దీనిని విష్ణు ఎంతో ఆవేశంగా వివరించారు. మలయాళ లెజెండ్ అయిన మోహన్ లాల్ కూడా ఎలాంటి పారితోషికం తీసుకోకపోవడం సినీ ప్రియులను ఆకట్టుకుంది. అక్షయ్ కుమార్ మాత్రం ఈ సినిమాలో తన పాత్రకు తగిన పారితోషికం తీసుకున్నాడు. కానీ అతను సాధారణంగా తీసుకునే రెమ్యునరేషన్తో పోలిస్తే అది తక్కువే అని విష్ణు వివరించారు. కానీ మిగిలిన స్టార్లతో పోలిస్తే అక్షయ్ కూడా ఈ సినిమాలో నమ్మకంతో భాగమయ్యాడనే మాట వినిపిస్తోంది. ఇలాంటి ప్రముఖులు డబ్బుల కోసం కాకుండా కథ కోసం, విష్ణుతో ఉన్న బాండింగ్ కోసం ముందుకు రావడం ఇండియన్ సినిమాకే గర్వకారణంగా మారింది. ఈ స్థాయిలో స్టార్స్ సహకారం అందించడంతో Kannappa సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉన్న ఈ సినిమా జూన్ ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. vishnu manchu ఈ ప్రాజెక్టును తన డ్రీమ్ ప్రాజెక్టుగా తీసుకుని అద్భుతంగా మలిచేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. మరి సినిమా ఏ రేంజ్లో సక్సెస్ అవుతుందో చూడాలి.